కేవీబీపురం మండలం రాయపేడు గ్రామంలో సర్వే నెంబర్ 104/15లో 48 సెంట్లు తన భూమిని కొందరు ఏడేళ్లుగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, అనేకసార్లు మంత్రుల స్థాయిలో ఫిర్యాదు చేసినా తనకు న్యాయం జరగలేదని ప్రభుత్వ పాఠశాలల హెచ్ఎం మావిళ్లయ్య గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో ఆవేదనను వ్యక్తం చేశారు.
నేను రాయపేట గ్రామం చెందినటువంటి సి మావిళ్ళ అనే ఉపాధ్యాయుడిని, కేవీపురం మండలం. ఆ రాయపేట గ్రామం లెక్క దాకాలో మా తాతగారైనటువంటి పొన్నాయి మీద 48 సెంట్లు భూమి ఉండింది. అది నేను బయట ప్రదేశాల్లో పనిచేస్తూ ఉండి దాన్ని కనుక్కోకుండా మా చెల్లెలు కాపురం ఉన్నారు. ఆ ఇంట్లో ఒక ఇల్లు ఉండింది, 48 సెంట్లలో ఒక ఇల్లు. ఆ ఇంట్లో మా చెల్లెలు కాపురం ఉండింది. నేను మళ్ళా దానికోసం మేము ఇంటికి వెళ్ళినప్పుడు బయట వాళ్ళు వచ్చి నన్ను బెదిరిస్తున్నారని మా చెల్లి ఫోన్ చేసి చెప్పగా, నేను వెళ్ళి మళ్ళా రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి 2018లో చలానా కట్టి నేను నా భూమిని సర్వే చేయించండి అని చెప్పాను. వాళ్ళు ప్రోత్సహించి మమ్మల్ని కొట్టించారు. ఆ రాత్రుల్లో ఏం జరిగిందో మా భార్యకి అయితే చాలా ఆడవాళ్ళని కూడా చూడకుండా విచక్షణ రహితం లేకుండా తన యొక్క మరణంగా వాళ్ళు గుద్దడంతో బ్లాడర్ దెబ్బతిని ఈరోజు కూడా మా భార్య సావు బ్రతుకులో ఉంది. ఈ 48 సెంట్ల కోసము నానా హింసలు పెడుతున్నారు ఏమని చెప్పి మొరపెట్టినప్పుడు కూడా ఆ లోకనాథ్ సంధించకుండా తూతూ మంత్రంగా ఎఫ్ఐఆర్ కట్టి 9 మంది మీద దాడి చేసినారు అని వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. ఆ ఫేక్ డాక్యుమెంట్ని పెట్టుకొని మీరు దాన్ని భూతత్వం చూపించి నన్ను భయపెడుతున్నారు, నానా హింసలు గురి చేస్తున్నారు. ఇంతవరకు అదే జరుగుతూ ఉంది, ఆ తంతే జరుగుతూ ఉంది. కానీ మళ్ళీ సీఎం దగ్గరికి వెళ్ళినప్పుడు సీఎం ఆఫీస్ కార్యాలయం నుంచి వాళ్ళని విచారించగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదే ఎండార్స్మెంట్ ఇచ్చేస్తున్నారండి. ప్రతిసారికి ఎండార్స్మెంట్ ఇచ్చి నిజాన్ని కప్పిపుచ్చి ఇదే ఇప్పుడు మొన్నే పదవి విరమణ చెందినటువంటి ఒక మునిరత్నం అనే ఎంఆర్ఓ గారు ఈ ఎండార్స్మెంట్ సరిచేసి పై అధికారులకు తెలియజేయకనే, ఇన్ని దఫాలకు నేను వెళ్ళినా కూడా తెలియజేయకనే ఈ నిజాన్ని కప్పిపుచ్చి ఈ కోర్టు కేసులో ఉన్నందున దీన్ని కోర్టు తీర్పు మేరకు తదుపరి చర్యలు తీసుకోబడినని ఒక ఎండార్స్మెంట్ ఇచ్చేసి నన్ను అణిచేస్తూ ఉండి ఈ విధంగా వీళ్ళని కబ్జాదాన్ని ప్రోత్సహించి మమ్మల్ని రోజు రోజుకి ఇబ్బంది పడి నేను స్కూల్లో కూడా పనిచేయకుండా నేను ఒక పిఎస్ హెచ్ఎంగా పనిచేసిన నన్ను నాకు ఇన్ఫర్మేషన్ లేకుండానే 21/11/2024 తేదీన నా మీద బసవయ్య ఎస్ఐ గారు నాకు ముందస్తు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండానే ఎఫ్ఐఆర్ కట్టినారు. ఎండార్స్మెంట్ పట్టుకొని ఈ కబ్జాదారులు మళ్ళా ఏం చేశారంటే ఈ యొక్క కబ్జా పని ఎక్కువైపోయింది. నన్ను రోజు చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ దొరుకుతాడు, ఒంటికి ఎక్కడ పోతాడు, స్కూల్ దగ్గరికి ఎక్కడ చెప్పి బాగా తట్టుకోలేకుండా నేను మొన్న బదిలీలో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాను.